ఏలూరు నగరంలో ఇరవై ఒక్క సంవత్సరాలుగా కొట్టు మధు కుటుంబీకులు రామకోటి ప్రాంతంలో భక్తి శ్రద్ధలతో అన్నదానం చేస్తున్నారు. కార్తీక మాసం సందర్భంగా నలభై ఒక్క రోజుల పాటు దీక్షా స్వాములకు ప్రత్యేక వంటలతో అన్నదానం నిర్వహిస్తున్నారు. వేలాది మంది భక్తులు ప్రతిరోజు ఇందులో పాల్గొంటున్నారు.
మరి ఈ యొక్క కార్తీక మాసం పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని అయ్యప్ప మాలధారణ వేసుకున్నటువంటి దీక్షా స్వాములకు మరి గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఈ కొట్టు కుటుంబానికి చెందినటువంటి కుటుంబీకులు అందరూ ఇక్కడ ఉన్నారు మన మధ్యన. మరి వారు ఈ కార్యక్రమాన్ని పూనుకొని ప్రతి సంవత్సరము దీక్షా స్వాములకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో ప్రతి సంవత్సరం వేలాది మంది స్వాములకు, దీక్షా స్వాములకు ప్రతిరోజు అన్నదానం చేయడం అంటే అది సామాన్య విషయమైనటువంటిది కాదు. అలాంటి గొప్ప బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని తలదలిచి చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తూ మరి అదంతా కార్యక్రమం జరుగుతుందంటే నిజంగా సాక్షాత్తు భగవత్ సంకల్పం అని చెప్తుంటారు మధు గారు. వారి యొక్క కుటుంబీకులు, వారి యొక్క అన్నదమ్ములు ఈ కార్యక్రమానికి తోడు నీడగా నిలిచి వారు కూడా భాగస్వామి అయ్యి నాతో నాతో పాటు సహకరిస్తున్నారని చెప్పేసి ఆయన ప్రత్యేకంగా చెప్తున్నారు. ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఈ యొక్క మీ కుటుంబం ఈ యొక్క కార్యక్రమానికి ఏ రకంగా చేస్తా ఉన్నారు, ఏ రకంగా ముందుకు వెళ్తా ఉన్నారు?
మా చిన్నాన్నగారు కొట్టప్పారావు, మరి వీరు మనకు కావాల్సినటువంటి పాలు పెరుగు అంతా కూడా ప్రతినిత్యం వీరే స్వాములకు అందించడం జరుగుతుంది. అలాగే మరి మరొక అన్నగారు సత్యనారాయణ గారు, సత్యబాబు గారు, మరి వారు కావాల్సినటువంటి రైస్ మొత్తం కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే మరి మా అన్నగారు కొట్టు విజయశంకర్ గారు, మరి వారు మనకు కావాల్సినటువంటి అరిటాకులే కానివ్వండి, లేకపోతే టేబుల్ క్లాత్, డిస్పోజల్ క్లాత్ అవన్నీ కూడా వారు ఇవ్వటం జరుగుతుంది. అలాగే మరి మా అబ్బాయి మనోజ్ స్వామి మరి మనకు కావాల్సినటువంటి ప్రతినిత్యం కూరగాయలు, అలాగే దేవుడి పూజకి కావాల్సినటువంటి సామాగ్రి అంతా కూడా మా వారు ఇవ్వటం జరుగుతుంది. ఇదంతా కూడా మాకు కొత్తగా వచ్చింది కాదు, ఇది మా బ్లడ్లోనే ఉంది. మా కొట్టు తాతారావు సింహాచలం, దివ్యశ్రీ కొట్టు తాతారావు సింహాచలం గారి మనవలం మేము. మరి మాకు వారు ఇచ్చినటువంటి వారసత్వం, మా తత్వం కూడా కలిసినటువంటి మా సమైక్యంగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామంటే ఇది మేము ఇక్కడే కాదు, తాడేపూడిలో అయినా సరే, ఎక్కడైనా సరే, ఎక్కడున్నా సరే మరి అన్నదాన కార్యక్రమాలు అనేటప్పటికీ కొట్టువారంటే ముందుంటారని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప.